హనుమాన్ చాలీసా నేర్చుకునే పిల్లలకు, భజన చేసే భక్తులకు, పిల్లలు తీసుకొచ్చిన తల్లిదండ్రులకు అల్పాహారం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ శనివారం అందులో భాగంగా ఈ శనివారం డి బాబు గారు గత వారం మన వీడియోలు, మన హనుమాన్ చాలీసా నేర్చుకునే పిల్లలని వీడియోలు చూసి మాకు కూడా ఈ వారం అవకాశం ఇవ్వడం ఇవ్వండి అని కోరడంతో వారి పేరు నమోదు చేయించాము. డి బాబు గారు లండన్ లో జాబ్ చేస్తున్నారు, విజయవాడ వాస్తవ్యులు. వారికి మన పిల్లల తరఫున, భజన చేసే భక్తుల తరఫున గట్టిగా ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే ఇంకా ఎవరైనా శనివారం హనుమాన్ చాలీసా నేర్చుకున్న పిల్లలకు, భజన చేసే భక్తులకు అల్పాహారాన్ని అందించాలనుకునే వారు గోశాల సభ్యులు, పటేల్ నగర్ గోశాల సభ్యులని సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.